ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కురి సాయి మార్కండరెడ్డి గారికి, అలాగే మాచర్ల మార్కెట్ యార్డ్ చైర్మన్ తాడి వెంకటేశ్వర గారికి, అలాగే మాజీ ఎంపీపీ జైపాల్ రెడ్డి అన్న గారికి, అలాగే మరి పెద్దలు కోటిరెడ్డి గారికి, అలాగే సింగాల వెంకటేశ్వర గారికి, అలాగే ఉప్పలపాడు గ్రామ పెద్దలందరికీ, మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇందాక మన మాచర్ల నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి మన వ్యవసాయ సలహా మండలి చైర్మన్ గారు మొత్తం చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే మా మాచర్ల నియోజకవర్గంలో ఎన్నో వేల కోట్లు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలన్నీ కూడా మన మాచర్ల నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలందరికీ కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈక్వేషన్ ప్రకారం అందరికి కూడా సమన్వయంగా పదవులు కూడా అందరికి కూడా రిజర్వేషన్ ప్రకారం ఇచ్చారు. అందుకని మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి సీఎం చేసుకోవాలనే ఉద్దేశంతో అందరూ రెడీగా ఉన్నారు. మే 13వ తారీఖు ఖచ్చితంగా అందరూ కూడా మన పేద ప్రజలు, మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మొన్న జరిగిన బస్సు సిద్ధయాత్రలో కూడా అల్లరి మోకలు రాళ్ళు, గంజాయి బ్యాచ్ రాళ్ళు వేసి ఏదో కుట్రబడి టీడీపీ వాళ్ళంతా కుట్రబడిని ఏదో పన్నాగం ఈ బస్సు యాత్ర ఆపాలనే ఉద్దేశంతో ఈ రకంగా ఈ పథకాలు ఇవన్నీ కూడా జనాలకు వెళ్తున్నాయి. కాబట్టి ఇవి ఓర్చుకోలేక మరలా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం అవుతుంది కాబట్టి ఎట్లా కూడా ప్రతిపక్షాలు ఆపాలనే ఉద్దేశంతో ఈ కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ కూడా పన్నుతూ ఉన్నారు. ఇవన్నీ జనం కూడా చూస్తూ ఉన్నారు. కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అని సిద్ధాంతంతో ముందుకెళ్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా ఈ పథకాలన్నీ కూడా మేము కూడా ఇస్తామని చెప్పేసి ముందుకు రావాలన్న ఆలోచన ఉన్నా కూడా రాలేకపోతా ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా రేపు 25వ తారీఖు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరలా మన కొత్తగా మేనిఫెస్టో కూడా పెట్టబోతా ఉన్నారు. ఆల్రెడీ ఉన్న పథకాలతో పాటు కొత్త పథకాలు కూడా మేనిఫెస్టో కూడా రేపు 25వ తారీఖు మొదలు పెట్టబోతా ఉన్నారు. ఖచ్చితంగా మరలా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల వారు, పేద ప్రజలు అందరూ కూడా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకునే ప్రభుత్వ విధానమే ప్రజాస్వామ్యం. మన రాజ్యాంగంలో మన మహాత్మా గాంధీ గారి స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం లాగా మన గ్రామాలు అన్ని గ్రామాల్లో కూడా సచివాలయాలు, అమ్మఒడి పథకాలు, పింఛన్స్, ఇట్లా అనేక పథకాలు అన్నీ కూడా మన రైతులందరికీ కూడా మన వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటికే ప్రతి పేద కుటుంబానికి ఇంటికి దగ్గరికి వెళ్ళి తెల్లవారుజాముని పింఛన్ ఇచ్చే విధానం కూడా ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఈ పథకాలన్నీ కూడా అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా రాబోయే రోజుల్లో మరలా మన వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఖచ్చితంగా అందరం తీసుకుంటాం. ఖచ్చితంగా జూన్ 4వ తారీఖున మరలా మన జగన్మోహన్ రెడ్డి గారు కుర్చీలో కూర్చోబోతా ఉన్నాడు. అలాగా మన మాచర్ల శాసనసభ్యులు గౌరవనీయులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ఐదోసారి భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. మా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా 70 సంవత్సరాల కళ వరికపూడిశెల ఆల్రెడీ పర్మిషన్, ఫారెస్ట్ అనుమతులు, పర్యావరణ అనుమతులు అన్నీ కూడా తీసుకుని రెడీగా ఉన్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో పార్లమెంట్లో మరలా బడ్జెట్ కేటాయించి ఆ అమౌంట్ అంతా కేటాయించి ఖచ్చితంగా ఇవన్నీ కూడా పూర్తి అయ్యేలా ఫేజ్ 1 ఫేజ్ 2 లాగా మొత్తం కూడా పూర్తి అయ్యే విధంగా ఖచ్చితంగా మొదలు పెడతాం ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు మొదలు పెట్టడం వల్ల దాదాపుగా మా మాచర్ల నియోజకవర్గంలో 1,25,000 ఎకరాలు త్రాగునీరు, సాగునీరుకు ఉపయోగపడతా ఉన్నాయి. అందరూ గమనిస్తూ ఉన్నారు. ముందు ఫేజ్ 1గా 25,000 ఎకరాలు వెల్దుర్తి మండలాన్ని కూడా తీసుకుంటే ఖచ్చితంగా మొదలు పెట్టబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు, మన మండలంలో ఉన్న ప్రజలు, నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా గెలుపు ఖాయం. అందరూ కూడా మరొకసారి మన ఈ పథకాలన్నీ కూడా చూసి పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మన మాచర్ల శాసనసభ్యులకు, అలాగే మన నర్సాపేట ఎంపీ మన అనిల్ కుమార్ యాదవ్ గారికి, అలాగే మన సీఎం గారిని వీళ్ళందరూ కూడా గెలిపించుకొని రాబోయే రోజుల్లో మళ్ళీ కూడా మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అందరూ కూడా అష్టాఐశ్వర్యాలు కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తాం. Thank you.